హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన టాపిక్ మీద మాట్లాడుకునబోతున్నాం. విశ్వాసం. చాలామంది అంటారు విశ్వాసం ఉంది అని. కానీ విశ్వాసం అంటే నిజంగా ఏమిటి? అది ఎలా పనిచేస్తుంది? ఎలా పెంచుకోవాలి? దానివల్ల ఏమవుతుంది? బైబిల్ ఆధారంగా మంచి ఉదాహరణలతో ఈరోజు పూర్తిగా వివరిస్తాను. విశ్వాసం అంటే ఏమిటి? మన బైబిల్ గ్రంథాలు తెరుచుకున్నట్టయితే హీబ్రూలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో ఇలా ఉంది. విశ్వాసం అంటే ఆశించు వాటికి నిజమైన ఆధారము, కనబడని వాటికి రుజువు. అంటే చూడని వాటిని చూసినట్టు నమ్మడం, ఇంకా రాలేదని తెలిసిన దేవుడు ఇస్తాడని గుండెలో నమ్మడం. ఉదాహరణకు మనం చూసుకున్నట్టయితే అబ్రహాము దేవుడు అబ్రహాముకు నీకు కుమారుడిని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. అబ్రహాముకి 75 ఏళ్ళు, శారాకి 65 ఏళ్ళు. మానవ దృష్టిలో అసాధ్యం. కానీ అబ్రహాము 100 ఏళ్ల వరకు విశ్వాసంతో వేచి ఉన్నాడు. ఫలితం ఇస్సాకు పుట్టాడు. విశ్వాసం అసాధ్యాన్ని సాధ్యం చేస్తుంది. మీ జీవితంలో కూడా ఏదైనా అసాధ్యంగా అనిపిస్తుందా? విశ్వాసం పెట్టండి. విశ్వాసం అంటే భయం మధ్యలో కూడా ముందుకు సాగడం. చాలాసార్లు భయం వస్తుంది. ఉద్యోగం పోతుందేమో, ఆరోగ్యం బాగుపడదేమో, ఫ్యూచర్ ఏమవుతుందో అని చాలా బాధ, వేదన కలుగుతుంది. కానీ మనం చూసుకున్నట్టయితే దావీదు, గొలియాతు వీళ్ళిద్దరిని చూసుకున్నట్టయితే గొలియాతు 9 అడుగుల రాక్షసుడు. ఇజ్రాయేల్ సైన్యం అంతా భయపడి వణికిపోతుంది. కానీ దావీదు అనే చిన్న పిల్లవాడు వచ్చాడు. అతని ఆయుధం ఒక 5 రాళ్ళు. అతను అన్నాడు, నీవు కత్తితో వచ్చావు, నేను సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామంతో వచ్చాను. ఫలితం ఒక రాయితో గొల్యాతు పడిపోయాడు. విశ్వాసం భయాన్ని ధైర్యంగా మారుస్తుంది. మీ జీవితంలో గొలియాతు ఎవరు? విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. చిన్న విశ్వాసం కూడా గొప్ప అద్భుతాలు చేస్తుంది. యేసు అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉన్న పర్వతాలు కదులుతాయి అని మత్తయి సువార్త 17వ అధ్యాయం 20వ వచనంలో చెప్పిండు. కనాను స్త్రీ గురించి మనం చూసుకున్నట్టయితే ఒక ఆడపిల్ల కుమార్తె దయ్యం పట్టి బాధపడుతుంది. ఆమె యేసును వెంబడి వచ్చి అరచింది. యేసు మొదట సమాధానం ఇవ్వలేదు. తర్వాత పిల్లల రొట్టె కుక్కలకు విసిరివేయడం మంచిది కాదు అన్నాడు. ఆమె చిన్నగా జవాబిచ్చింది, అవును ప్రభువా, కానీ కుక్కలకు కూడా పిల్లల రొట్టె ముక్కలు పడతాయి కదా అని ఆమె చెప్పినప్పుడు యేసు ఆమె అన్న మాటలకు ఆశ్చర్యపోయి అన్నాడు కదా, స్త్రీ, నీ విశ్వాసం గొప్పది, నీ కోరిక నెరవేరింది అని చెప్పిన వెంటనే ఆ క్షణమే ఆమె కూతురు బాగుపడింది. చిన్న విశ్వాసం కూడా దేవుని హృదయాన్ని టచ్ చేస్తుంది. మీ విశ్వాసం ఎంత చిన్నదైనా దేవుడు గొప్ప జవాబిస్తాడు.
మనం విశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలి? విశ్వాసం ఎలా పెంచుకోవాలి అంటే దేవుని వాక్యం చదవడం. రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో ఉంది కదా, విశ్వాసం వినికిడి వలన కలుగును, వినికిడి క్రీస్తు వాక్యము వలన కలుగును. రోజు బైబిల్ చదవండి, విశ్వాసం ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం ఇంకేం చేయాలి? మనం విశ్వాసంలో ఎదగాలి, మనం విశ్వాసాన్ని పెంచుకోవాలి అంటే మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి, దేవుడితో మాట్లాడాలి, మన భయాల్ని దేవునితో చెప్పాలి. ఆయన సలహాలని మనం అడిగినప్పుడు చిన్న చిన్న విషయాల్లో కూడా మనం దేవుడిని విశ్వాసంగా మనం ఉన్నప్పుడు, చిన్న చిన్న వాగ్దానాలను తీసుకొని మనం నమ్మినప్పుడు దేవుడు గొప్ప అద్భుతాలన్నీ ఆశ్చర్యకారాలని జరిగిస్తాడు. విశ్వాసంతో ఉన్న వాళ్ళతో కలిసి ఉండాలి. చర్చ్ ఫెలోషిప్ వాళ్ళ విశ్వాసం మనకి ఒక స్ఫూర్తిని దయచేస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఎలాంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నావు? నీకు గర్భఫలం లేదని బాధపడుతున్నావా? ఇంట్లో అప్పు సమస్యతో బాధపడుతున్నావా? స్థితిగతులు ఏం బాగాలేవని బాధపడుతున్నావా? ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నావా? స్పిరిచువల్గా ఎదగలేకపోతున్నావా అని బాధపడుతున్నావా? ఈరోజు నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు? దేవుడు విశ్వాసం ద్వారా నీ జీవితాన్ని మార్చేస్తా అని దేవుడు చెప్తుండు. అది విశ్వాసం మనకు ఉన్నప్పుడు ఆ విశ్వాసం మనల్ని భయం నుంచి ధైర్యంగా, అసాధ్యం నుంచి అద్భుతాలకు తీసుకువెళ్తుంది. ఈ రోజు నుంచి మీ విశ్వాసాన్ని పెంచుకోండి. దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయన విశ్వాసం ఆవగింజంత విశ్వాసం ఉన్న గొప్ప కార్యాలు చేస్తా అని చెప్తున్నాడు. అంత గొప్ప దేవుడు నీకు నాకు ఉండంగా ఇంకా మనం ఏ విషయంలో బాధపడుతున్నాం? ఇంకా మనం ఏ విషయంలో కృంగిపోతున్నాం? ఈరోజు దేవుడు మనతో చెప్తున్నాడు, నా ప్రియ బిడ్డ, నువ్వు ఏడవకు, బాధపడకు, కృంగిపోకు. నీ ప్రతి కన్నీటిని నేను చూస్తున్నాను. నీ కన్నీటిని త్వరలో నాట్యంగా మార్చబోతున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు విశ్వాసంతో ఉన్నావా? ఆ విశ్వాసంలో ఉన్నావా? ఆవగింజంత విశ్వాసమైన కొండలే పర్వతాలే కదులుతాయని దేవుడు చెప్తున్నాడు. కానీ ఈరోజు మనకు అలాంటి విశ్వాసం ఉందా? అబ్రహాంని మనం చూసుకున్నట్టయితే అసలు పిల్లలే పుట్టని ఆ సమయంలో కూడా దేవుడు ఒక మాట చెప్పినాడు, నీ కుమారుడిని ఇస్తా అని చెప్పి. ఆ మాటని ఎక్కడ ఆయన దేవునికి ఉల్టా జవాబుని ఉల్టా ప్రశ్నించలేడు. కానీ విశ్వాసంతో వెయిట్ చేసిండు. 100వ సంవత్సరంలో దేవుడు ఆయనకి ఇస్సాకు, ఇస్సాకు అనే పేరుకు అర్థం నవ్వు, నవ్వుని వాళ్ళ జీవితంలో దయచేసినాడు. ఈరోజు నీకు ఎంత ఆస్తి, ఎంత బలగం, ఎంత ఉన్నప్పటికీ నీకు ప్రార్థన జీవితం, విశ్వాసం నీలో లేకపోతే అవి ఎన్నున్నా వ్యర్థమే. ఈరోజు దేవుడు మనతో చెప్తున్నాడు, నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా నేను నీకు తోడుగా ఉన్నాను. నేను నీ జీవితాన్ని మార్చాలని నేను అనుకుంటున్నాడు. నిజంగా నీ పరిస్థితిని, స్థితిగతులు మార్చడానికి ఈరోజు నేను నీతోనున్నాను. నిజంగా నువ్వు విశ్వాసంతో నువ్వు ప్రార్థించు, దేవుడు అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ఈరోజు దేవుడు మన జీవితంలో అద్భుతం జరిగించబోతున్నందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.